బాలాపూర్ గ్రామంలో 500 సంవత్సరాల పురాతన దేవాలయంలో వసంత మాసంలో పౌర్ణమి రోజున సూర్యకిరణాలు స్వామివారిపై అభిషేక రూపంలో రావడం ఎంతో అదృష్టమని ప్రజలందరూ దర్శించుకుని తరించాలని ఆలయ ప్రధాన అర్చకులు గీతా కృష్ణమాచార్యులు తెలిపారు.
రెడ్డి గారు అడ్డు జరగాలి, అడ్డు జరగాలి. శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ సంతాన వేణుగోపాల స్వామివారి ఆలయం బాలాపూర్ గ్రామంలో వెలిసి ఉంది. దాదాపుగా 700 సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన ఈ ఆలయం కాకతీయుల కాలంలో పునరుద్ధరణ జరిగినట్లుగా చరిత్ర చెప్తోంది. కాకతీయుల కాలం సుమారు 13వ శతాబ్దం నాటిది. అంటే ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితమే ఈ ఆలయాన్ని పునరుద్ధరణ చేయడం జరిగింది. అంటే అంతకు ముందు నుంచే కూడా ఈ ఆలయం ఇక్కడ ఉన్నట్లుగా చరిత్ర చెప్తోంది. ఈ యొక్క ఆలయంలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారు రుక్మిణీ సత్యభామ సమేతంగా స్వయంభూగా వెలిసి ఉన్నారు. ప్రత్యేకంగా ఈ ఆలయంలో వసంతోత్సవ దినం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి రోజున మనం జరుపుకునే హోలీ పండుగ రోజున ఆలయం గర్భాలయంలోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తాయి. అలాగే ఆ సూర్యకిరణాలు స్వామి యొక్క పాదాల నుంచి శిరస్సు వరకు చేరుతూ అంతర్ధానం అవుతాయి. ఈ యొక్క అద్భుతమైన సంఘటన భారతదేశంలోనే ఉన్న ఆలయాల్లో శ్రీకృష్ణాలయంలో ఈ విధంగా సూర్యకిరణాలు గర్భాలయం ప్రవేశించడం అనేది ఈ యొక్క ఆలయంలో మాత్రమే జరుగుతుంది. ఇంతటి విశిష్టమైన ఈ ఆలయాన్ని మీ అందరూ కూడా దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. జై శ్రీమన్నారాయణ. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి హోలీ పండుగ రోజు నుంచి 3 రోజుల పాటు ఈ సూర్యకిరణాలు గర్భాలయంలో ప్రవేశిస్తాయి. ఈ 3 రోజుల్లో స్వామివారిని దర్శించుకోవచ్చు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.